కొన్ని వారాల క్రితం ఒక పారిశుధ్య కార్మికుడు ధర్మస్థలంలో తను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పనిచేశానని, ఆ కాలంలో కొంతమంది వ్యక్తులు సూచించిన మేరకు చాలామంది మహిళలు, కొంతమంది మైనర్ బాలికలు, కొంతమంది బెగ్గర్లు మరియు కొంతమంది తెలియని వ్యక్తుల యొక్క శవాలను పూడ్చిపెట్టానని, మహిళలపై లైంగిక దాడులు జరిపాయని, ఖచ్చితంగా తనకు ఆధారాలు ఉన్నాయని, వాటిని ఎక్కడ పూడ్చిపెట్టానని చూపిస్తానని తెలిపాడు. సుమారుగా అతను సూచించిన పదమూడు ప్రదేశాల్లో తవ్వకాలు మొదలుపెట్టిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈరోజు ఒక బ్రేక్ త్రూని సాధించింది. డీజీపీ ప్రణబ్ మొహంతి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఇన్వెస్టిగేషన్లో ఆరో సైట్లో సుమారుగా పదిహేనుకు పైగా మానవ అవశేషాలు సుమారు నాలుగు అడుగుల లోతులో దొరకడం గమనార్హం. ఇంకా వెతికే కొలది దొరికే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు. ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ ఏ రాజకీయ ఒత్తిళ్లకు, ప్రలోభాలకు లోను కాకుండా నిష్పక్షపాతంగా జరగాలని ప్రజలు కోరుతున్నారు. అన్ని సైట్లు తవ్వకాలు జరగాలని, చనిపోయిన అమాయకులైన మహిళలు లేదా ఇతరులకు మనశ్శాంతి మరియు మోక్షం కలగాలని అందరూ కోరుకుంటున్నారు.